అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చాలా పాతకాలం నాటి వంట పూస మిఠాయిని తయారు చేస్తున్నాను. ఇది చిన్నప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు చేసి పెట్టే మంచి స్నాక్ ఐటమ్ అండి. రుచి మాత్రం అద్రిపోతుంది. ఈ తరం పిల్లలకు కూడా దీన్ని తయారు చేసి ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టారనుకోండి, సూపర్గా ఉంటుంది. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక ప్రిపరేషన్లోకి వెళదామా? స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. కడాయి వేడెక్కగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోస్తున్నాను. ఈ ఆయిల్ వేడెక్కే లోపు మనము పిండి ముద్దని తయారు చేసుకుందాము. ఇక్కడ నేను సోలెడు శనగపిండి తీసుకుని జల్లిస్తున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల శనగపిండిలో ఏదైనా నలకలున్నా గసరున్నా కూడా తీసేసుకోవచ్చు. సోలెడు శనగపిండి తీసుకుంటే దానికి సమానంగా వరిపిండి కూడా తీసుకుంటున్నాను. ఇలా వన్ is to one రేషియోలో శనగపిండి వరిపిండి తీసుకుంటే పూస బాగా క్రిస్పీగా వస్తుందండి. ఈ బియ్యపిండిని కూడా జల్లించేశాను. ఇక దీంట్లో చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు వేసుకోవడం వల్ల పూస మిఠాయి రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూను వెన్న కూడా వేస్తున్నాను. ఇలా వెన్న వేసుకోవడం వల్ల బోలు బోలుగా వస్తూ పూస అద్రిపోతుంది, అంత రుచికరంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉప్పు, వెన్న, శనగపిండి, బియ్యపిండి బాగా కలుపుకుని దీంట్లో నీళ్లు చిలకరిస్తూ మెత్తని ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసుకోమాకండి. అలా పోసుకుంటే పిండి జారుడుగా తయారయ్యి పూస ఒత్తుకోవడానికి పనికిరాదు. ఇక ఇప్పుడు పిండిని కూడా నేను తయారు చేసేసాను. ఇలా సాఫ్ట్గా వస్తే సరిపోతుందండి. ఇక ఇప్పుడు మనం చక్కిడాల గిద్దను తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి చుట్టూతా అప్లై చేసుకుని పిండి ముద్దని సరిపడా అందులో
పెట్టుకుందామండి. ఇట్లా ఆయిల్ రాసుకోవడం వల్ల మనం చక్కిడాలు ఒత్తుకునేటప్పుడు ఈజీగా కిందకి దిగుతాయి. నూనె కూడా వేడెక్కింది. ఇప్పుడు పిండిని చక్కిడాల్లాగా ఒత్తుకుందాము. ఇలా చక్కిడాల్లాగా ఒత్తుకునేటప్పుడు ఆయిల్ పైకి పొంగేలాగా వస్తుందండి. అప్పుడు ఏం చేస్తారంటే స్టవ్ ఫ్లేమ్ని కొంచెం సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల పొంగంతా పోయి చక్కిడాలు కూడా పైకి తేలుతాయి. ఇలా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ చక్కిడాలని చాలా క్రిస్పీగా ఉండేలాగా చూసుకోవాలండి. ఆయిల్ వేడిగా లేకపోతే చక్కిడాలు మెత్తగా వస్తాయి. మెత్తగా వస్తే కనుక పూస మిఠాయి రుచి అంత బాగుండదు. ఇలా వేగిన చక్కిడాలని వేరే గిన్నెలోకి తీసుకుందాము. అలాగే మిగతా పిండినంతా కూడా ఇలా చక్కిడాల్లాగా ఒత్తుకుని పూసని తయారు చేసుకుందామండి. ఒక్కసారి వేగినియో లేదో కూడా విరిచి చూసుకోండి. కరకరలాడుతూ వస్తే చక్కిడాలు రెడీ అయిపోయినట్టే. ఈ చక్కిడాలు అనేది చాలా పాతకాలం నాటి వంట అండి. అమ్మ బాగా చేసేది పండగలప్పుడు, ముఖ్యంగా దసరా పండగకి ఇదో స్పెషల్ అన్నమాట. ఇంట్లో ఇది చాలా ఇష్టమైన వంటకం అండి. ఈ తరం పిల్లలకి పూస మిఠాయి అంటే ఏంటో తెలియటం లేదండి. అందుకే నేను ఈ రెసిపీ తయారు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తయారు చేసి పిల్లలకు పెట్టండి. బయట ఎక్కడో కొనుక్కు తెచ్చుకుంటే ఈ టేస్టు రాదు, ఈ ఆరోగ్యము ఉండదండి. మన ఇంట్లో మనమే తయారు చేసుకుని మన పిల్లలకి పెట్టుకుంటే తృప్తి ఎంతో కదా. అలాగే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తుంటే ఆ ఆనందానికి మించింది ఇంకోటి ఉండదు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసేసుకోండి. పూస కోసం చక్కిడాలన్నీ రెడీ అయిపోయాయి. ఇక ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాము. దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పుల బెల్లం తరుగు తీసుకున్నాను. దీంట్లో ఒక అరకప్పు నీళ్లు పోసుకుని కరిగించుకుందాం ముందుగా. ఎందుకంటే ఇందులో చెత్త చెదారం రాళ్ళు కూడా ఉంటాయండి. బెల్లాన్ని నమ్మే పని లేదు. అందుకని బెల్లం కరిగిన తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి వడపోసుకుందాం. ఇలా వడపోసుకున్న పాకం గిన్నెని మళ్ళీ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెడుతున్నాను. దీన్ని స్టవ్ ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకుంటూ పాకం తయారు చేసుకుంటూ ఉందామండి. ఈలోపు మనం ముందుగా తయారు చేసుకున్న చక్కిడాలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ కూడా ముక్కలు ముక్కలుగా చేసుకుందామండి. ఇలా చేసుకోవడం వల్ల పూస మిఠాయి చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. బెల్లం పాకం దాదాపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో నీళ్లు తీసుకుని దాంట్లో వేసి చూసుకుందాం. నేను ఇక్కడ కొంచెం ముదురు పాకమే తీసుకుంటున్నానండి. కొంతమంది అయితే లేత పాకం కూడా తీసుకుంటారు. కాకపోతే నాకు ఈ ముదురు పాకమే ఇష్టం కాబట్టి నేను ముదురు పాకమే తీసుకున్నాను. ఇందులో నేను ఇప్పుడు అర టీ స్పూను యాలకుల పొడి వేస్తున్నానండి. ఈ యాలకుల పొడి వేసుకోవడం వల్ల పూస మిఠాయి ఫ్లేవరు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అలాగే ఇందులో ఒకటిన్నర టీ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల పూస మిఠాయి టేస్ట్ మరింతగా ఎన్హాన్స్ అవుతుంది, అదిరిపోతుందన్నమాట. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా. ఈ పాకాన్ని ముందుగా తుంచి పెట్టుకున్నాం కదా, ఆ పూసలు పోసేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకోవడం వల్ల పైది కిందది అంతా కూడా పాకం ప్రతి పూసకి పట్టుకుని పూస బాగా పాకాన్ని పీల్చుకుంటుందన్నమాట. అప్పుడు ఈ పూస మిఠాయి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎంతో రుచికరమైన పాతకాలం నాటి పూస మిఠాయి రెడీ అయిపోయింది.
ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. ఓ మంచి కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.